సందీప్, అజయ్ చెప్పండి.
మేడం నా పేరు అజయ్. నేను ఆ అమ్మాయికి చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ అనమాట. అయితే ఆ అమ్మాయి లైఫ్లోకి ఇతను వచ్చిండు.
నేను రాలేదు.
నువ్వు వచ్చినావు.
ఆమె లవ్ చేసిన తర్వాతలా నేను యాక్సెప్ట్ చేశా.
ముందు విషయం ఏంటో మాకు చెప్పండి, దాని తర్వాత మేము అడుగుతాం, దానికి చెప్తారు కానీ క్లారిటీగా.
అంటే వాళ్ళిద్దరు లవ్ చేసుకున్నారు. కాకపోతే నేను చిన్నప్పటి నుంచి ఆమె ఫ్రెండ్ని.
ఓకే
కాకపోతే ఇతను లవ్ మధ్యలో ఆమెను టార్చర్ చేస్తుంది బాగా, సిగరెట్తో కాల్చడం, తాగి ఎక్కడ
ఓకే,
ఇప్పుడు లవర్స్ అన్నాక వంద ఉంటాయి మా మధ్యలో. మధ్యలో తినొచ్చి ఇన్వాల్వ్ అయ్యి
ముందు ఆయన సమస్య ఏంటో ఫస్ట్ వినివ్వండి, దాని తర్వాత మిమ్మల్ని అడుగుతాం, అప్పుడు మీరు చెప్దురు కానీ.
కాదు నాన్న, ఒకసారి ఆయన చెప్పనివ్వండి, మళ్ళీ మిమ్మల్ని అడుగుతాను.
అంటే లవర్ అంటే సిగరెట్తో కాల్చి అట్లా ఇబ్బంది పెట్టొద్దు కదా మేడం. అయితే వాళ్ళిద్దరు లవ్ నడుస్తుంది కాదంటలే, కాకపోతే వాళ్ళిద్దరు ఇలా విడిపోతారని తెలిసి నేను నా ఫ్రెండ్ కాబట్టి దగ్గర తీసుకున్నా తీసుకున్నా ఇంకా ఆమెకి ఏమనిపించిందో నాకు ప్రపోజ్ చేసింది. మా ఇద్దరు ఇప్పుడు కంటిన్యూ నడుస్తున్నది.
దగ్గర ఎలా తీసుకున్నావు?
అంటే బాధలో ఉంది కదా మేడం, అంటే ఫ్రెండ్ గానే తీసుకున్నా, ఆమె నాకు ప్రపోజ్ చేసింది కాబట్టి మేము ఇద్దరం
అంటే ఫ్రెండ్ లా తీసుకున్నావా లవర్ గానా?
నువ్వు ఎలా దగ్గర తీసుకున్నావో వీడియోలు చూపించినా
కలిసి. అది ఎందుకు
ఎక్స్ట్రా చేయొద్దు, పగిలిద్ది.
నువ్వేం చేసినావు మరి తాగి ఆమె?
హలో బాబు
ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నాడు?
నీ నీ
సందీప్, సందీప్ సందీప్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం నాన్న, మొత్తం వింటే.
ఆ అబ్బాయి మొత్తం వింటే ముగ్గురిది ఒక్కొక్కటి ఏంటి అనేది వింటే మాకు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి మేము అడుగుతాం, సమాధానం చెప్తారు కానీ చెప్పమ్మా.
ఇది ఆమె దగ్గర బిహేవియర్ అవుతుంది.
అవన్నా ఓకే. ఇప్పుడు ఏంటి, మీ ఇద్దరు కలిసి ఉండాలనుకుంటున్నారు అంతేనా?
అవును మేడం, మేమిద్దరం కలిసి ఉండాలనుకుంటున్నాం.
ఇప్పుడు ఆ అబ్బాయి మధ్యలో ఉండొద్దు, కానీ వాళ్ళిద్దరు original lovers.
ఉండొద్దు, Original lovers but అయిపోయి బ్రేకప్ అయిపోయినాక లవర్స్ ఎట్లా అవుతారు మేడం?
బ్రేకప్ అయిపోయింది, అయిపోయిన తర్వాత నీకు కరెక్ట్ అయింది అమ్మాయి.
అయిపోయింది. నా
బ్రేకప్ అయిపోయిందని నేను చెప్పాను నీకు.
ఆమె ఆమె చెప్పింది కదా,
ఆమె చెప్తే అవ్వదు, నేను చెప్తే అవుతుంది. అయినా నువ్వెవడరా మధ్యలో రావడానికి?
నువ్వెందుకు చెప్తావు? నా చిన్నప్పుడు ఫ్రెండ్ ఆమె.
సందీప్ సందీప్
చిన్నప్పుడు ఫ్రెండ్ అనడం వేరు, లవర్ వేరు.
ఫ్రెండే.
రిలేషన్ రిలేషన్కి రిలేషన్షిప్కి చాలా నేమ్లు ఉంటాయి, ఆ చేసే పని కూడా వేరే ఉంటుంది.
ఇప్పుడు బ్రేకప్ అయిపోయినాక నీకు సంబంధం నీకు సంబంధమే లేదు, మధ్యలో ఎందుకు వస్తున్నావు నువ్వు?
లవర్స్ ఏవైనా మధ్యలో నేను ఎందుకు రాను? నా లవర్ గురించి నేను వస్తే నీకెందుకు రా నొప్పి?
ఇబ్బంది పెట్టు, బ్రేకప్ అయింది
బాబు సందీప్ ఒక్క నిమిషం. ఈ అబ్బాయి వర్షం చెప్పాడు కదా, ఇక్కడ మేడం ఉన్నారు, సార్ ఉన్నారు, కొంచెం వాళ్ళకన్నా మర్యాద ఇచ్చి కొంచెం నీ ఆవేశాన్ని తగ్గించుకో. ఇప్పుడు వాళ్ళకి బ్రేకప్ అయిందని చెప్పేసి నువ్వు అమ్మాయిని లవ్ చేస్తున్నావు అంతే కదా, ఆ అమ్మాయి కూడా నేను లవ్ చేస్తుంది, అదే అబ్బాయి వర్షన్.
మేడం, అంతే. మాకిద్దరికి ఇష్టం ఉంది.
ఇప్పుడు నువ్వు చెప్పు నీ వర్షన్ ఏంటనేది, ఆవేశంతో అరవడం కాదు.
మేడం నార్మల్గా మేము ఇద్దరం లవ్ చేసుకున్నాం, రిలేషన్షిప్ నడుస్తుంది, బాగానే ఉంది. గొడవలు వస్తుంటాయి అప్పుడప్పుడు. దాన్ని ఆమె ఎలా తీసుకుందో నాకు తెలియదు. నా వరకు ఆమె మంచిగానే అనిపించింది. మధ్యలో తిని ఇన్వాల్వ్ అవ్వడం నాకు నచ్చలేదు. చాలా మిస్బిహేవింగ్ నాకు అనిపించింది. తర్వాత సెడ్యూస్ చేస్తున్నాడని నన్ను నాకు అనిపించింది.
అంటే ఇప్పుడు మీ ఇద్దరి మధ్యలో ఎలాంటి గొడవలు వచ్చాయి?
చిన్న చిన్న గొడవలు ఉంటాయి మేడం ఎవరి మధ్యలో.
చిన్న చిన్న అంటే నార్మల్గా.
కపుల్స్ అన్నాక, లవర్స్ అన్నాక మిస్అండర్స్టాండింగ్తో వచ్చే చిన్న చిన్న గొడవలు ఉంటాయి.
ఓకే,
అది టైం మేనేజ్మెంట్ సరిపోక, వెదర్ సమ్టైమ్స్
ఆ చిన్న చిన్న దాన్ని ఎవరైనా వదిలేయొచ్చు. సో నిన్ను వదిలించుకొని ఇంకొకరిని లవ్ చేసేటంత డిస్టర్బెన్సెస్ ఏమొచ్చాయి మీ ఇద్దరి మధ్యలో అని?
నన్ను వదిలేసి వేరే వాళ్ళు లవ్ చేసినంత ముందుకెళ్తుందని నేను అనుకోలే.
అంటే ఎంతో పెద్ద ఇష్యూ అయితే తప్ప అలాంటి నిర్ణయాలు అమ్మాయిలు తీసుకోరు కదా ఈజీగా.
అంటే అమ్మాయిలు అలాంటి నిర్ణయాలు తీసుకోరు, కానీ సడన్గా సర్ప్రైజ్లు ఇస్తారు కదా. సో నాకు అలా సడన్గా తెలిసింది ఈ విషయం.
అంటే ఇంత ఎటకారంగా మాట్లాడుతున్నావు అంటే నువ్వు ఎలాంటివి చేసావు అనేది అర్థమవుతుంది.
ఎటకారంగా మాట్లాడినంత మాత్రాన వాళ్ళు అలాంటివి ఇలాంటివి చేయరు కదా మేడం. లాజికల్ గా మాట్లాడడానికి
తెప్పికొచ్చే మాటలు ఉంటాయి కదా. ఇప్పుడు మాతోనే నువ్వు అలా మాట్లాడుతున్నావు.
మీతో మాట్లాడుతున్నానంటే అక్కడ ఇష్యూ నేను చూసింది కూడా సడన్ గా చూసా. నాకు ముందు నుంచి తెలీదు వెనకతలు ఇంకొక గొడవ ఇ- ఇలాంటి కథలు జరుగుతున్నాయని. సో తను అలాంటిదని నేను అనుకోలేదు.
మరి ఇప్పుడు అలాంటిది అన్నప్పుడు ఇంకా వదిలేయొచ్చు కదా, వాళ్ళిద్దరు ఇష్టపడుతున్నారు.
లవ్ చేశాను కదా మేడం, ఎలా వదిలేయమంటారు? ఇప్పుడు గొడవలు వచ్చినంత మాత్రాన వదిలేస్తే అది ట్రూ లవ్ ఎలా అవుతుంది? ఇప్పుడు ఇలాంటి గొట్టంగాల మధ్యలో వంద మంది వస్తారు, అవన్నీ నేను చూసుకుని తను వదిలేస్తే అది ఎలా అవుతుంది?
ఆ అమ్మాయి ఏమంటుంది మరి ఇప్పుడు?
ఆ అమ్మాయి ఏం-
నువ్వు అడిగావా ఇలా ఎందుకు చేసావు అని చెప్పేసి నువ్వు అడిగావా?
నేను తనకేం అడగలేకపోతున్నా, ఎందుకంటే
మేడం కా- తాగి కాల్చినప్పుడు లేనిది ఇప్పుడు అడగనీకి ఏమైంది? ఇప్పుడు
అడగొచ్చు కదా, ఎందుకు ఇలా చేసావని అడగాలి కదా.
త- తను తాగి కాల్చాడు అనేది నీకు ఎవరు చెప్పారు?
నాకు ఆమె చెప్పింది.
ఆ అమ్మాయి పేరేంటి? ఆ అమ్మాయి పేరేంటి?
సంజన.
సంజన చెప్పింది నీకు?
అవును సార్.
ఓకే. అది స- సంజన, ఒక్క నిమిషం నాన్న, ఒక్క నిమిషం.
మేము చిన్నప్పటి ఫ్రెండ్స్.
సందీప్ సంజన ప్రేమించుకుంటున్నప్పుడు వాళ్ళిద్దరి మధ్యన ఏం జరిగింది అనేది సంజన వర్జనే కరెక్ట్ అని చెప్పి నువ్వు ఎలా అనుకుంటున్నావు?
అంటే ఇప్పుడు ఆమె చూపించింది కాబట్టి నాకు తెలుసు అంతా.
ఏం చూపెట్టింది?
కానీ ఏమేమి చేసిన అనేది.
ఏం చేశాడు?
సిగరెట్ మందు తాగి సిగరెట్ తాగి కాల్ సిగరెట్ తో కాల్చిన వల్ల ఆమె చూపించింది.
కాల్చింది అనేటటువంటివి అవి ఎవిడెన్సెస్ చూపెట్టాడు నీకు?
ఆ, ఆమె చూపించింది.
చూపెట్టింది సంజన చూపెట్టింది.
ఆ, ఆ.
ఓకే ఓకే.
అందుకని నేను దగ్గరికి తీసుకున్నా.
మరి వెళ్ళి నువ్వు సందీప్ని అడగలేదా ఏంటి ఇలా కాల్చి చంపేస్తున్నావు ఏంటి ఆ అమ్మాయిని?
ఆ? ఇప్పుడు ఆయన దగ్గర తీసుకొని మళ్ళీ నేను సెట్ చేయాలా సార్?
సెట్ చేయటం గురించి కాదు, నీ ల- నీ లవరు ఇప్పుడు నువ్వు కలిపేసుకోవటం ఏంటి?
అట్లీస్ట్ అడగాలి కదా నీ ఫ్రెండ్,
ఇప్పుడు నేను అనేది ఏంటంటే నీ చిన్నప్పటి నుంచి నువ్వు స్నేహపూర్వకంగా ఉండేటటువంటి వ్యక్తిని తన ప్రేమను కాపాడేటటువంటి ప్రయత్నంలో వాళ్ళిద్దరి మధ్యన ఏది వాస్తవం ఏది అవాస్తవం అనేది సెట్ చేసే ప్రయత్నం చేయాలి.
ఇప్పుడు
కానీ నువ్వు వశపరుచుకోవటం ఏంటి ఆ అమ్మాయిని?
అంటే నేను అసమర్చుకోలేదు సార్. ఇప్పుడు ఆ, ఏదో అయితే ఆమెని ఇప్పుడు దోస్తు కాబట్టి నేను చిన్న దగ్గర తీసుకున్నా.
వశపరుచుకోవటం. ఉమ్.
అంటే ఇక ఈ ఇష్యూ మర్చిపోవాలన్నట్టు కొంచెం మంచిగా చూసుకున్నా ఆమెని.
ఏరా సందీప్, ఎందుకు ఆ అమ్మాయిని అలా కాల్చి అలా హింస పెడుతున్నావు? తప్పు కదా.
ఇప్పుడు ఆ గొడవ అయినాక వాళ్ళు ఇద్దరు మాట్లాడుకోరే నేను అనుకున్నా. ఇప్పుడు ఆమెని ఇక గొడవ అయినా
అట్లీస్ట్ అడగాలి కదా, ఎందుకు అలా చేశారని చెప్పేసి నేను అడగాలి కదా. ఎందుకు అడగలేదు అంటే నీకు ఆల్రెడీ ఫస్ట్ నుంచి ఈ అమ్మాయి మీద ఇంట్రెస్ట్ ఉంది, ఏదో రకంగా వాళ్ళిద్దరు విడిపోతున్నారు, ఈ అమ్మాయి నేను అట్రాక్ట్ చేసుకుంటే చాలు అన్నట్టుంది నీ సమాధానం.
ఈ అమ్మాయి ఒక్క అమ్మాయి మీదే, ఈ అమ్మాయి ఒక్కదాని మీదే కాదు, ఏరియాలో చాలా మంది ఆంటీలతో కూడా మనోడికి ఎఫైర్లు ఉన్నాయి.
ఓర్ని!
అట్లాంటప్పుడు అట్లాంటప్పుడు ఆమె నా దగ్గరికి ఎట్లా వస్తుంది?
కాదు స సందీప్ గారు అసలు మీకు ఆ అమ్మాయికి ఎంత కాలం నుంచి పరిచయం? ఎలా పరిచయం?
నాకు ఆమె రెండేళ్ళ నుంచి పరిచయం.
ఆ!
సో పరిచయం అయినాక ఇన్స్టాగ్రామ్లో పరిచయం.
ఓకే.
సో ఇలా
ఏది ఆవిడ ఫస్ట్ మీకు ప్రపోజ్ చేసిందా? మీరు ఫ్రెండ్‌షిప్ రిక్వెస్ట్ పంపారా?
నేనే రిక్వెస్ట్ పంపాను. తర్వాతలా కొద్ది రోజులు ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయింది.
వీళ్ళు వీళ్ళిద్దరి మధ్యన ఒక childhood relationship sorry childhood friendship ఉందన్నది మీకు ఎప్పుడు తెలుసు? అతను సెడ్యూస్ చేస్తున్నాడని డౌట్ మీకు ఎప్పుడు వచ్చింది?
నాకు తెలీదు, నాకు చైల్డ్హుడ్ ఫ్రెండ్షిప్ ఉందని నాకు ఈ ఇష్యూ జరిగినంత వరకు తెలీదు.
ఏంటి అసలు ఆ అమ్మాయి మీరిద్దరు విడిపోవడానికి కారణం ఏంటి మీ దృష్టిలో?
నాకు త అసలు గొడవలు కూడా లేవు.
తెలీదు అంటున్నాను గొడవలు.
నాకు విడిపోవడానికి రీజనే ఈడు.
ఆహా!
ఆ, ఆ, ఇత ఇతనే సక్
ఇది వీళ్ళిద్దరూ ఎక్కువ మూవ్ అవుతున్నారని మీకు డౌట్ వచ్చింది. తే ఆ!
డౌట్ కూడా రాలా, డైరెక్ట్గా దొరికిపోయారు.
ఈ లోపే విడిపోయారు.
డైరెక్ట్గా దొరికిపోయారు.
అంటే దొరికిపోవడం అంటే ఏంటి?
దొరికిపోవడం అంటే నేను ఒక ప్లేస్ చెప్పి బయటికి వెళ్తున్నాను అని చెప్పి చెప్పి మాట్లాడితే తను నేను వేరే ప్లేస్లో ఉన్నానని చెప్పారు. నేను వెళ్తుండే దారిలో చిన్న వర్క్ పడి కొరియర్ ఆఫీస్కి వెళ్ళా. ఆ సైడ్న వీళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు అండ్ వీళ్ళని డిటెక్ట్ చేయడం స్టార్ట్ చేశారు. ఆ ఫ్లోలో నాకు తెలిసింది ఏంటంటే అవును, ఫ్రెండ్స్ అన్నప్పుడు చిన్నప్పటి నుంచి మాట్లాడుకోవడం వేరు, రొమాన్స్ చేయడం వేరు.
అవును, ఇప్పుడు దోస్తులు ఫ్రెండ్స్ అన్నప్పుడు చిన్నప్పటి నుంచి నీకు మామూలుగా
మాట్లాడు ఇలా ఇది మాట్లాడుకోవడం, ఇలా పట్టుకొని చేయడాన్ని రొమాన్స్ అంటారు.
అవును, ఎప్పుడు చూసినావు నువ్వు?
నేను చూసాను, వీడియో చూపించినా వీడియో చూపించినా
సరే అవి తర్వాత నాన్న. సందీప్ గారు అసలు యాక్చువల్ మీ ఇద్దరు లవర్స్ అంటున్నారు కదా,
ఈయన సగం ఉంటే ఆమె ఎందుకు వదిలిపెడతా
ఫిజికల్ రిలేషన్ కూడా ఇది టూ ఇయర్స్ లోనే మీకు ఆల్రెడీ
ఫిజికల్ రిలేషన్ కూడా ఉంది. టూ ఇయర్స్ లో కాదు, టూ ఇయర్స్ లో కాదు, కలిసిన వన్ మంత్ కే మాకు ఫిజికల్ రిలేషన్ ఉంది.
అది మీరిద్దరు అది ఓకే, అది మీ అండర్స్టాండింగ్ అని సరే.
ఇప్పుడు నువ్వు చైల్డ్హుడ్ ఫ్రెండ్ అంటున్నావు కదా, వాళ్ళిద్దరు టూ ఇయర్స్ నుంచి ఎంత రిలేషన్ నడుస్తుంది, నీకు కాల్చినవి చూపించిన అమ్మాయి మా ఇద్దరి మధ్య ఫిజికల్ రిలేషన్ ఉందని కూడా
అంటే ఈయన బలవంతం చేయబట్టే కాల్చిండు. ఇప్పుడు ఆమె బలవంతం చేయని పోయి కాల్చిండు.
ఫిజికల్ రిలేషన్ ఉందని నీకు తెలుసా?
ఆమె నాకేమని చెప్పింది అంటే ఇప్పుడు ఈయనే రూమ్ ఇలా మామూలుగా మనం కలుద్దాం టూ ఇయర్స్ నుంచి
కాదు, ఆమె నాతో నేను సెడ్యూస్ చేస్తున్నాను, అబ్యూస్ చేస్తున్నాను అని నీకు ఎప్పుడు చెప్పింది?
నాకు
ఎప్పుడు చెప్పింది? ఎప్పుడు నీకు ఎప్పుడు చెప్పింది? డేట్ చెప్పు. నీకు ఎప్పుడు చెప్పింది? డేట్ చెప్పు. Date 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 and time చెప్పు. డేట్ డేట్ అండ్ టైం చెప్పు.
జూలై లెవెల్త్
మేము కలిసింది, మేము జనవరిలో ఇంటిమేట్ అయినాం.
నాకు జూలై
చెప్పింది, let me explain. మేము జనవరిలో ఇంటిమేట్ అయినాం. జనవరిలో ఇంటిమేట్ అయితే నీకు జూలైలో చెప్పింది. సో ఈ సిక్స్ మంత్స్ ఆమెకి ఏం అవ్వలేదా? సి ఒక పాయింట్ మాట్లాడే ముందు అయినా నీకు మాట్లాడడానికే అర్హత లేదు. సో నీతో నేను మాట్లాడుకున్నాను చూడు, అది నా తప్పు, నా ఇష్టం, నా ఇష్టం. నేను సిగరెట్లతో సిగరెట్లతో కాలుస్తా, మందు బాటిల్తో కొడతా, నా ఇష్టం రా, నా లవ్వు, నా లవ్వు, నా లవ్వు.
ఎందుకు కొడతావు?
ట్వంటీ ఇయర్స్ దోస్త్ అన్నప్పుడు నాకు ఏ రోజు కూడా చెప్పలే.
కాదు నాన్న, ఇక్కడ నేను అడిగిన క్వశ్చన్, ఆ అమ్మాయికి వాళ్ళిద్దరికి ఫిజికల్ రిలేషన్ ఉందని మీకు ఐడియా ఉందా?
ఐడియా లేదు మేడం, నేను చెప్తున్నా జూలై లెవెల్త్ నాకు ఏమంటారు ఇది అయింది, ట్వెల్త్ నాకు కలిసిన అనమాట. అంటే ఈయనే టూ ఇయర్స్ కదా వీళ్ళ రిలేషన్. అయితే ఒక ఇలా బయట మనం కలుద్దాము అది అని పిలిచిందంట, ఆమె వెళ్ళింది, నమ్మకం టూ ఇయర్స్ కదా. ఇంకా ఆడికి పోయినాక ఇట్లా ఫిజికల్ గా అయితే బలవంతం చేసిందంట, ఆమెకి ఇష్టం లేదు అప్పటికే.
సో మీకైతే ఐడియా ఉంది, ఇష్టం లేకపోయినా వాళ్ళిద్దరి మధ్య ఫిజికల్ రిలేషన్ అయితే ఉంది,
అంటే బలవంతం చేసింది మేడం, ఆమెకి అప్పటికి కలవలేదు. అయితే ఈమె ఇలా కలుద్దామని చెప్పిండు, అప్పటికైనా డ్రంక్ చేసి ఉన్నాడు, డ్రింక్ చేసి ఉన్నాడు. అయితే ఆమెకి ఇష్టం లేదు అప్పటికి ఫిజికల్ గా కలుద్దామని ఇష్టం లేదు.
ఆయన రూమ్ బుక్ చేసి అమ్మాయిని పిలిస్తే అటాక్ చేయబోయాడు, ఆ అమ్మాయి తప్పించుకుని
అప్పటికి
అని ఆ అమ్మాయి నీకు చెప్పింది.
చెప్పింది
టార్చర్ చేసింది అప్పటికి.
కానీ ఈ అమ్మాయి నీకు వచ్చి చెప్పింది ఏంటి? నన్ను సందీప్ నుంచి కాపాడు అని చెప్పిందా, లేదంటే నీతో పాటు నేను ప్రేమాయణం మొదలు పెడదాం అనుకున్నాను, నీతో పాటు కంటిన్యూ అవుదాం, ఆ వాళ్ళిద్దరిని విడిపోవటం అనేది ఒక ఎత్తు, మీ ఇద్దరు కనెక్ట్ అవటం అనేది ప్యారలల్ గా ఎందుకు జరిగింది?
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.